కూర పడుతుంది.
ఇదిగో.
మూత ఒకటి, మూత ఒకటి, ఇదిగో, ఇదిగో. ఆ మూత అది అదే.
దేనికి?
సెకండ్ అదే అదే. లగాన్ చికెన్ 50 కేజీలు.
ఇదిగో.
పసుపు పెట్టనుకో. అన్ని కూడా అయిపోయినాయా? ఆ? కారం ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, అవతల అవతల ఉల్లిపాయలు. ఉల్లిపాయలేనా? దగ్గర దగ్గర కనబడుతున్నా ఆయన?
కొబ్బరి. కొబ్బరి.
ఏంది?
కొబ్బరి.
కొబ్బరి. మెంతాకు, మెంతాకు. మెంతాకు.
బ్రెడ్ ప్యాకెటా బాబాయ్? బ్రెడ్ ఇదే కదా డబ్బా? ఆయిల్ వేడెక్కేతలకు అయిపోతుంది. సాంబార్ అక్కడ పెట్టేద్దాం అక్కడ.
బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా కూడా.
బ్రెడ్ హల్వా అట్లాంటివి అయితే మేము తీస్తాం. బ్రెడ్ హల్వా, మైసూర్ పాకు. ఓకే, ఓకే.
హలో. అన్నా. నా కేబుల్ చిన్నది పై జిప్పులో ఉంటుంది చూడు. ఆ ఇయర్ ఫోన్ తీసినావే, అందులో ఇది నేను పరుపు కింద, దిండు కింద ఉంటుంది చూడు.
టమాటాలు.
లేదు, లేదు, బ్యాగ్లోనే లేదా దిండు కింద ఆడే ఉంటుంది. ఆ బ్యాగ్లో ఉంటుంది అట్లయితే. ఇంకా ఒక గంట పట్టిద్ది. 7, 7, 7, 7:30.
ఏంటి?
పెద్ద జిప్పు. పెద్ద, ఫస్ట్దే. నువ్వు బ్లూటూత్ తీసినావు చూడు.
ఇంగో.
అందులో గోరుకట్టర్ ఉంది, దాంట్లోనే ఉంటుంది చూడు.
గరం మసాలా.
ఉంటుంది చూడు, దాంట్లోనే అన్న. సైడ్లకి ఇట్లంతా చూడు, దాంట్లోనే వేసిన నేను. వాచ్ పై జిప్పులో, చిన్న జిప్పు కాదా? సరే.
అంతేగా, టమాటాలు ఉంది, లేవుగా? ఏమా?
ఆ చికెన్ లెక్క మొత్తం వేసి.
ఇంకా నాలుగు ఉన్నాయా?
అగో, రైస్లోకి ఉన్నది, ఇంకా టమాటానే ఉంది. కొద్దిగా మనం అట్లా గ్రేవీ బాగుంది. ఆడ కాలేజీలో అంత తినేది బాబాయ్ చికెన్, ఒక నాలుగు పీసులు తినే తలకంటే, నాలుగు పీసులు తిన్నా కడుపు నిండిపోద్ది. మసాలా ఎక్కువ వేస్తారు, ఈ మసాలా వేసేది ఆ పల్లీలు, నువ్వులు, గసగసాలు ఉంటాగా, అది బాబాయ్.
అవి జిగడ జిగడ
జిగురు జిగురు తిను, ఇట్లయితే నీకు మంచిగా ఒక మంచిగా తినొచ్చు.
విత్తనాలు.
మెంతి. జీలకర్ర. సాంబార్ కింద బంద్ చేసినావంటే సాంబార్ ఇవి రెండు అయిపోయినాయి కదా, ఇంకా బ్రెడ్ రైస్. బ్రెడ్ ఇక్కడ పెట్టేసేసి.
మగ్గని.
కొద్దిగా మగ్గని.
చెప్పు బాబు. కొద్దిగా మగ్గని.
లగాన్ చికెన్ 50 కిలోలు రెడీ.
లేదు, లగాన్ మూత.
బయట ఉంది.
ఎన్ని నిమిషాలు తీసిన ఇప్పుడు? ఎన్ని నిమిషాలు తీసిన? ఎన్ని నిమిషాలు పట్టింది?
9 నిమిషాలు.
మంచి
10, 9 నిమిషాలు 20 సెకండ్లు, 10 నిమిషాలు.
మరి ఇప్పుడు మనం ఆఫ్ అయిపోయి చేస్తే, ఆఫ్ అయిపోయి మంచి చేస్తా, అది చేస్తా, ఆపుకోవచ్చా?
ఆపుకోవచ్చు.
ఎన్ని?
అన్నం లేస్తా. ఏమి ఇగో.
ఈ మూత వచ్చిందా ఏంటి?
చెత్త రోడ్డు మీద చెత్త. ఫస్ట్ ఆయిల్ వేసినంటే కొంచెం బంద్ చేస్తున్నా బాబాయ్, బంద్ చేస్తున్నా.
నూనె ప్యాకెట్ మంచిగా ఉంది. మన నూనె ప్యాకెట్ మంచిగా దగ్గరగా ఈ దగ్గర తీయా? ఒకటి దగ్గరది.
చెత్త ఇదిగో.
ఒకటి దగ్గరది.
ఇదిగో.
కనిపిస్తున్నది, ఇగో.
ఇదిగో. పుదీనా, కొత్తిమీర ఎక్కువ.
ఏంటి మంచిగా ఏమంటే ఇస్తున్నావు? కొంచెం పోయి అదే. మార్చి పుల్లకి చుట్టుపక్కల పుల్లకి పుల్ల లోపల కానీ.
ఇదిగో వేసి ఖాళీ చేసి.
Assistant cutting master. 50 కేజీలు లగాన్ చికెన్ స్కిన్లెస్. వాటిని కూడా. మంచినీళ్ళు ఉంటుందండి క్యాన్లో.
ఇప్పుడు చూడు, ఇప్పుడు క్లారిటీ కనిపిస్తుంది. చికెన్ బాగా క్లారిటీ.
మన కూర బాగుందా?
ఆ?
మరి మన వండిన వంటలు బాగున్నాయా?
ఆ? అదే బాబాయ్ చెప్పులే.
ఏమని?
10 మంది తిన్నాం ఆడ మేము. మీరు ఆ బకెట్లు వేసి ఇచ్చినారా? రూమ్లో పోయినాక ఆడ ఉన్నారు, బయట ఉన్నారా? ఏదో ఎత్తుకొచ్చినారా అని వచ్చినారు. ఫ్యామిలీలో వాళ్ళకి ఇవాగ మా మాస్టర్ ఉంది, ఆయన కేసు ఇస్మే. వాళ్ళు నలుగురు, మొగుడు పెళ్ళాం, ఇద్దరు పిల్లలు, మళ్ళీ ఇంకొక ఇద్దరు, మళ్ళీ ఇంకొక ఇద్దరు, వీళ్ళు, నేను, మా రూమ్లో ఇంకొక ఇద్దరు పిల్లలు.
బాగుందా?
ఆ. ఏ, ఇంకా ఎత్తుకరాదా అంటున్నారా? మాకు అబ్బాయి అయితే ప్లేట్ ఇట్లా నాకుతా అన్నాడు. ఆ సూప్ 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 బాగుంటుంది కదా, ఎక్కువ మసాలా ఉండాలి కదా, నాకుతా అన్నారా?
వాళ్ళు గరం మసాలాలు వేస్తారు.
ఆ, అదే నువ్వులు, గసగస, పల్లీలు వేస్తారు కదా, ఈ టైప్లో బాగుంటది. ఆ టైప్లో వేసేసరికి మనకి తినబుద్ధి అయ్యదు. ఆ టమాటా కొని ఇట్లా వేస్తే మనకి గ్రేవీ వస్తుంది కదా. అదేం చేస్తారంటే ఉడికి పెడతారు టమాటా.
ముందు వేస్తారు, ముందే టమాటా.
ఉడకబెట్టి మిక్సీకి వేస్తారు. ఉల్లిపాయ కానీ ఇది కానీ మిక్సీకి వేస్తారు కదా, ఇట్టి ఇట్టేస్తే నీకు ఉడికేసరికి
టేస్ట్ వచ్చింది. ఆ. టేస్ట్ రాదు.
ఆ మిక్సీకి వేసేసరికి టేస్ట్ రాదు.
ఉప్పు, కారం.
సరే, బ్రెడ్ బ్రెడ్ కోసేద్దాం.
అది గిన్నె ఒకటి చూద్దాం మనం. గంట
సార్, సార్.
అమ్మాయి చూడు, అమ్మాయి ఎవరు?
అట్లే ఉంటుందండి.
ఫాస్ట్ మీద ఫాస్ట్.
ఫాస్ట్.
ఏ వచ్చినా అమ్మాయి ఉందా? ఉప్పు చూస్తావా? కారం ఉప్పు చూస్తావా?
కారం ఉప్పు చూడన్న, లేకపోతే మమ్మీ. ఉప్పు, ఉప్పు, ఉప్పు కాలుతుంది, కాలుతుంది. ఆ ముక్కు చూడు, ముక్కు చూడు అన్న ఒకటి.
ఎట్లుంది? కారం తక్కువ ఉందా? ఉప్పు తక్కువ ఉందా? ఎక్కువ ఉందా?
మెల్లగా, మెల్లగా, మెల్లగా. వాటర్ ఉందా? వాటర్ తాగు అన్న, అన్న, వాటర్, వాటర్. తాగేటోడా? అదే అన్నీ. అన్నంలో ఉంటుందన్న. అదే అందుకని, అంటే ఒకరు తింటారు, ఒకరు తినరు కదా, అట్లని. కారం ఓకే. భగవాన్. అంటే ఉప్పు కారం.
చికెన్.
చికెన్ చప్పగా అంటే, అన్నకి పడిపోయింది. ముక్కు, ముక్కు. అదే, అంటే ఒకరు తింటారు, తినరు కదా, కొంచెం తక్కువ ఉన్న రైస్లే వేస్తాము. ఆహా, ముక్కు ఉడకాలి కానీ. అంటే ఉప్పు కారం. అదే ఒకరు తింటారు, ఒకరు తినరు. అట్లా.
అమ్మ, మన అన్నంలో ఉంటుంది మసాలా, అన్నం, కారం, మసాలా అన్నీ ఉంటాయి అన్నంలో.
బంద్ చేసినది.
ఇగో.
మూత పడిందా? దీంట్లో పెట్టే మసాలా కదా, ఇది మసాలా కదా.
రాపి, పొయ్యి పెట్టండి. గ్యాస్ పెడతారా?
ఈ గ్యాస్ తీసేస్తే ఇంకో పొయ్యి పెట్టుదాం అనుకుంటున్నా. లేకపోతే గ్యాస్ కొంచెం ఇటు సైడ్ పెట్టుకుందాం బాబా.
కూర తిప్పేసి మళ్ళీ డైరెక్ట్ అన్నం పెట్ట, మళ్ళీ ఇంటికి పోయి చికెన్గా.
సరే.
కూర ఆడ పెడతావు?
అదే ఏమన్నా.
ఏడ పెడతావు?
నేను పొయ్యి జరిపి, పొయ్యి ఇక్కడ పెడదాం.
పొయ్యి అందుకే ఒకటే కొంచెం అటు జరుపుకొని ఉంటే. అదే, ఒకవేళ అక్కడ ప్లేస్ ఉంది. ప్లేస్, ప్లేస్ తక్కువ.
లేకపోతే ఆవిడ కొంచెం ఈ కొంచెం కొంచెం అక్కడ పెట్టుకొని ఉంటే బెస్ట్.
దాంట్లో బ్రెడ్ వేయాలి మనం.
అదే, అదే, బ్రెడ్ వేసి. బంద్ చేస్తున్నా ఇది.
అది.
అయిపోయింది.
రెడీ.